Hi friends, welcome back to my lunch box channel. ఇవాళ మన ఛానల్లో కొబ్బరికాయ మామిడికాయ పచ్చి పచ్చడి అయితే ఎలా చేయాలో చూద్దామండి. పచ్చడి అయితే టిఫిన్లోకి బాగుంటుంది, అలాగే అన్నంలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఒక పెద్ద కొబ్బరి చిప్ప తీసుకుని అందులో కొబ్బరి అంతా తీసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అలాగే మీడియం సైజ్ మామిడికాయని పై పీల్ తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ముందుగా మిక్సీ జార్ తీసుకుని అందులో 10 నుంచి 15 పచ్చిమిరపకాయలు, చిన్న ముక్కలుగా కట్ చేసిన కొబ్బరి, కొద్దిగా ఉప్పు వేసి ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇందులోనే మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ మామిడికాయ ముక్కలు కూడా వేసి మిక్సీ ఆపుతూ కొంచెం కొంచెం పలుసు చేసుకుంటూ కొంచెం బరకగానే మిక్సీ పట్టుకోవాలండి. మామిడికాయ ముక్కల్ని మిక్సీ పట్టలేకపోయినా మనం పై పీల్ తీసేసాక తురుముకుని వేసుకున్నా కూడా, కొబ్బరి ముక్కలు మిక్సీ పట్టేశాక తురుము వేసుకుని మామిడికాయ తురుము వేసుకున్నా కూడా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొన్ని తర్వాత దీన్ని అయితే మిక్సీ పట్టుకోవాలండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని 2 నుంచి 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. వేరుశనగ నూనెతో తాలింపు వేసుకుంటే పచ్చడి టేస్టీగా ఉంటుందండి. ఇందులో ఒక ఫుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలండి. లో ఫ్లేమ్లో ఈ పచ్చిశనగపప్పును బాగా వేపుకుంటే పచ్చడి తింటున్నప్పుడు కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరపకాయ ముక్కలు చిన్నగా కట్ చేసి, అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసి లో ఫ్లేమ్లో తాలింపుని బాగా వేపుకుని అప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిరపకాయలు, కొబ్బరి, అలాగే పచ్చి మామిడికాయ మిశ్రమం ఉంది కదండి, 3 మిక్సీ పట్టిన మిశ్రమం, దీన్ని అయితే ఈ తాలింపులో అయితే వేసి స్టవ్ ఆఫ్ చేసి తాలింపులో బాగా ఈ పచ్చడిని అయితే బాగా కలుపుకోవాలండి. ఈ టైంలో మనం ఉప్పు చూసుకోవాలండి. ఉప్పు నేనైతే పావు టీ స్పూన్ వేసాను. ఇంతే ఫ్రెండ్స్ పచ్చడి.